ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
తాళ్లూరు మండలం నాగంబొట్లవారిపాలెం శివారుల్లో ఆదివారం కోడిపందాలు ఆడుతున్నట్లు పోలీసులకు సమాచారం వచ్చింది. వెంటనే అలర్ట్ అయిన తాళ్లూరు పోలీసులు వారిపై మెరుపు దాడి చేశారు. అనంతరం పది మందిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి ఐదు పందెం కోళ్లు, పదహారు వేల రూపాయల నగదు, ఎనిమిది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వారిపై కేసు నమోదు చేస్తున్నట్లు సబ్ ఇన్స్పెక్టర్ మల్లికార్జునరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు.